Hi friends, good morning. Welcome to Varshith nine three seven daily vlogs అండి. నేనైతే నిన్న మంగళవారం వచ్చింది కదండి, నేనైతే ఇలా గౌరమ్మను చేసుకొని గౌరీదేవికి అయితే పూజ చేసుకున్నానండి. మంగళగౌరి వ్రతం చేసుకుంటారు చాలామంది, మాకైతే ఆనవాయితీ లేదండి. నేనైతే ఇలా పసుపుతో గౌరమ్మను చేసుకొని రెండు తమలపాకులు గౌరమ్మ చేసుకొని ఒక రెండు వక్కలు పెట్టుకొని వస్త్రం పెట్టాను. గౌరమ్మ కింద కూడా వస్త్రం చేసి పెట్టుకున్నానండి. ఇలా నూట ఎనిమిది పూలతోటి అష్టోత్తరం అయితే చదువుకున్నాను. నాకు నిన్న పారిజాత పూలు, చక్కెర పూలు ఉండేవండి. ఆ పారిజాత పూలతో అయితే నూట ఎనిమిది నామాలు చదువుకున్నాను. మంగళవారం ఒకరోజు ఇలా గౌరీదేవికి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. సౌభాగ్య సౌభాగ్యం కోసం చేసుకోవచ్చు, అలాగే భర్తల క్షేమం కోసం కూడా చేసుకోవచ్చండి. ఇది ఎవరైనా చేసుకోవచ్చు. నేనైతే ప్రతి మంగళవారం అని కాదండి, నాకు వీలైన ఒక మంగళవారం, నిన్న ఏకాదశి కూడా ఉండే కాబట్టి ఇలా పసుపు దేవితో గౌరమ్మను చేసుకొని అయితే ఇంట్లో పూజ చేసుకున్నాను. మంగళగౌరి గౌరీ గౌరమ్మ అంటే పార్వతీదేవితో సమానం కాబట్టి పార్వతీదేవికి అష్టోత్తరం చదువుకున్నాను. తర్వాత లక్ష్మీదేవి అష్టోత్తరం కూడా చదువుకున్నాను. ఇలా పారిజాత పూలు ఒక నూట ఎనిమిది అయితే పెట్టుకున్నానండి. గౌరమ్మను చేసుకొని పసుపు కుంకుమ అక్షంతలు వేసి వస్త్రం పెట్టి ఇలా పూలతో అయితే అలంకారం చేసుకున్నాను. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, శ్రద్ధాయై నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభే నమః, ఓం పరమాత్మికాయై నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం చుచాయ నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వాధాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం ఇనన్యై నమః, ఓం లక్ష్మ్యై నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభవార్యై నమః, ఓం ఆదిత్యై నమః, ఓం దీప్త్యాయ నమః, ఓం దీప్త్యాయ నమః, ఓం వసుధాయ నమః, ఓం వసుధారిణ్యే నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షాయ నమః, ఓం క్రోధ సంభవాయ నమః, ఓం అనుగ్రహప్రదాయ నమః, ఓం బుద్ధాయ నమః, ఓం అనగాయ నమః, ఓం వరివల్లభాయ నమః, ఓం శోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం లోకశోక వినాశిన్యే నమః, ఓం ధర్మనిలయాయ నమః, ఓం కారు కరుణాయ నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మహస్తాయ నమః, ఓం పద్మాక్షాయ నమః, ఓం పద్మసుందర్యే నమః, ఓం పద్మోద్భవాయ నమః, ఓం పద్మముఖ్యై నమః, పద్మనాభప్రియాయ నమః, ఓం రమాయ నమః, ఓం పద్మమాలాధరాయ నమః, ఓం జయ నమ దైవే నమః, ఓం పద్మిన్యే నమః, ఓం పద్మగంధిన్యే నమః, ఓం పుణ్యగంధాయ నమః, ఓం సుప్రసన్నాయ నమః, ఓం ప్రసాది ప్రసాదాభిముఖ్యే నమః, ఓం ప్రభవాయ నమః, ఓం చంద్రవదనాయ నమః, ఓం చంద్రాయ నమః. ఓం చంద్ర సహోదరాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇందుశీతలాయ నమః. ఓం అహ్లజదాయ నమః. ఓం పుష్టాయ నమః. ఓం శివపుష్టాయ నమః. ఓం శివకార్యే నమః. ఓం సత్యే నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజన్యై నమః. ఓం పుష్టే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం ప్రతిపుష్కరిణే నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమాలంబరాయ నమః. ఇలా గౌరీదేవికి పసుపు కుంకుమ అక్షంతలు వేసుకొని కుంకుమతోటి లక్ష్మీదేవి స్తోత్రం చదువుకొని పార్వతీదేవి శ్లోకాలు చదువుకొని నేనైతే మంగళవారం గౌరమ్మ కాబట్టి ఈ మంగ నేను చేసుకున్న గౌరమ్మకైతే పసుపు కుంకుమ అక్షంతలు వేసి తమలపాకులు, రెండు పండ్లు, ఐదు గాజులు, రెండు వక్కలు పెట్టేసి ఒక రెండు పువ్వులు పెట్టేసి చక్కెర నైవేద్యం చూపించి హారతి అయితే ఇచ్చానండి. ఇంట్లో సింపుల్గా ఇలా ఏదైనా ఒక వారం ఇలా గౌరీదేవికి చేసుకుంటే చాలా మంచిదండి. భర్త ఆయుష్ కోసము, నిండు సౌభాగ్యం కోసము ఇలా చేసుకోవచ్చండి. ఎవరైనా వీలైన వాళ్ళు కూడా చేసుకోవచ్చు. దీనికి ఆనవాయితీ అంటూ ఏమీ లేదండి. ఇలా పెట్టుకున్న పళ్ళు గాజులు మనమే వాడుకోవాలండి. ఇంటికి ఎవరైనా టైంకి ముత్తైదులు వస్తే తాంబూలం కూడా ఇచ్చి పంపొచ్చండి. నేను సింపుల్గా శ్రావణ మాసంలో చేసుకున్న గౌరీదేవి పూజ అండి. మీకు ఎవరికైనా నచ్చితే కమెంట్ చేయండి, నచ్చితే లైక్ కూడా చేయండి. Please subscribe to our channel. మీలో కూడా ఎవరైనా ఇలా చేస్తారా? నేనైతే సింపుల్గా శంకుచక్ర దీపాలు వెలిగించి అష్టదళ పద్మం వేసి గౌరీదేవిని అయితే చేసుకొని అమ్మవారికి తాంబూలం అయితే ఒక వారం ఇచ్చుకున్నానండి. ఇదే నా సింపుల్.